హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను ఒక మంచి money saving idea అయితే చెప్తానండి. వ్లాగ్ అయితే రన్ అవుతూ ఉంటుంది. money saving idea అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు నేను చెప్పే పద్ధతిలో కనుక మీరు కూడా చక్కగా డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, ఒక 2 లక్షల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అది కూడాను 1 year money saving idea అండి ఇది. ఇలా ఒక 1 ఇయర్ పాటు ఇలా నేను చెప్పే అమౌంట్ రోజుకి ఇంత అమౌంట్ చొప్పున ఇలా సేవ్ చేసుకున్నారనుకోండి, 2 లక్షల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు 1 ఇయర్కి. ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రోజుకి ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవాలనేది. అంటే డబ్బులు దాచుకోవాలి అనుకుంటున్న మనలాంటి మధ్యతరగతి వాళ్లకు ఈ వీడియో అయితే ఉపయోగపడుతుందని చెప్పేసి అయితే అనుకుంటున్నానండి. అంటే చక్కగా ఇలా ఇంట్లో ఉంటూనే మనం ఇంట్లో చేసే ఖర్చుల్లోనే కొన్నిట్లో ఖర్చులు తగ్గించుకొని డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకోవచ్చండి. ఆ సేవ్ చేసుకున్న డబ్బుల్ని వేస్ట్ ఖర్చులు చేసే కన్నా మంచి వాటికి ఉపయోగించుకున్నాం అనుకోండి, డబ్బులు రెట్టింపు అవుతూ ఉంటాయి. అవి వేటిల్లో ఇన్వెస్ట్ చేసుకుంటే డబ్బులు రెట్టింపు అవుతాయి అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి. money saving ఐడియాస్తో పాటు స్కీమ్స్ గురించి వీడియోస్ కూడా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డబ్బులు దాచుకోవాలని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో చూసిన తర్వాత రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి. అంటే మన ఛానల్లో మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము మనం ఇంట్లో ఉంటూనే ఖర్చులు ఎలా చేసుకోవాలి అండ్ సేవింగ్స్ ఎలా చేసుకోవాలి, డబ్బులు ఆ సేవ్ చేసుకున్న డబ్బుల్ని వేటిల్లో వేటిలో ఇన్వెస్ట్ చేస్తే రెట్టింపు అవుతాయి, వేటిలో ఇన్వెస్ట్ చేయటం బెస్ట్ అనే వీడియోస్ అయితే ఉన్నాయండి మన ఛానల్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తున్నట్లయితే. ఇంకా ఈ వీడియోలో money saving ఐడియా చెప్తానని చెప్పాను కదా. మనం ఇంట్లో ఉంటూనే మనం చేసే వాటిల్లో ఖర్చుల్లో కొంచెం ఖర్చులు తగ్గించుకుంటూ ఉన్నామనుకోండి, నెలకి ఎంతో కొంత అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చు చక్కగా. ఈ money saving ఐడియా అయితే మటుకి, ఇప్పుడు నేను చెప్పే money saving ఐడియా అయితే మటుకి నెలకు ఒక 30,000 40,000 రూపాయల లోపు శాలరీ వచ్చే వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనకి నెలకు ఒక 30,000 రూపాయల శాలరీ వచ్చిందనుకోండి, ఆ 30,000 రూపాయల శాలరీలో ఒక 14,000 15,000 రూపాయలు మాత్రమే మనము ఖర్చులు అనేటివి చేసేసేసుకొని ఇంకా కదమ 15,000 రూపాయలు అలా ఉంటాయి కదండి, 16,000 రూపాయలు అలా నెలకి అంతంత అమౌంట్ అనేది సేవింగ్స్ రూపంలో అయితే సేవ్ చేసుకోవాలి మనము చక్కగా. అలా సేవ్ చేసుకుంటేనే ఇప్పుడు నేను చెప్పే అమౌంట్ అయితే సేవ్ చేసుకోగలరు. అదే 40,000 రూపాయల శాలరీ వచ్చేవాళ్ళు అనుకోండి, ఒక 20,000 రూపాయలు ఖర్చులు చేసుకొని ఒక 20,000 రూపాయలు సేవింగ్స్ చేసుకునే విధంగా చూసుకున్నాం అనుకోండి, డబ్బులు అనేటివి మనం సేవ్ చేసుకోవచ్చు. అంటే పొదుపుగా వాడామనుకోండి 20,000కే మంత్ అనేది మనం గడిపేసేయచ్చు. అంటే ఇంట్లో అవసరాలకు కానీ, ఇంకా రెంట్కి కానీ, పాలకు కానీ అన్నిటికీ కూడాను ఒక 20,000 రూపాయల లోపే మనం ఖర్చులు చేసేసుకోవచ్చు. అది కూడాను పొదుపుగా ఉండాలండి. పొదుపుగా ఖర్చులు చేసుకుంటే చక్కగా చేసుకోవచ్చు. అలా ఖర్చుల్ని మనం మేనేజ్ చేసుకోవచ్చు. కాకపోతే చూసేవాళ్ళు పిసినారాళ్ళు అలా అంటూ ఉంటారు. కానీ అలా అన్న వాళ్ళు మనకి డబ్బులు అవసరమైనప్పుడు ఎవరు ఇవ్వరు కదండి. అలా అలా అన్నా కానీ అనిపించుకున్నా కానీ మనము సేవింగ్స్ చేసుకునే విధంగా చూసుకుంటూ ఉన్నామనుకోండి, మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మనల్ని అలా పిసినారాళ్ళు అని ఎగతాళి చేసిన వాళ్ళని మనకు కొంచెం రెస్పెక్ట్ అనేది ఇస్తూ ఉంటారు కదా. ఏదైనా కానీ డబ్బుతోనే ముడిపడి ఉంది కదండి. మనకి ఏదన్నా కొనాలన్నా కానీ డబ్బులు ఇచ్చే కొనుక్కోవాలి, ఊరినే ఎవరు అయితే ఏది ఇవ్వరు కదండి. ప్రతిదీ కూడాను డబ్బులకే ముడిపడి ఉంటుంది కాబట్టి మనం డబ్బుల్ని ఖర్చులు తక్కువ చేసి సేవింగ్స్ చేసుకునే విధంగా చూసుకోవాలి. ఇంక ఇప్పుడు money saving ఐడియా అయితే చెప్తానండి. ఈ money saving ఐడియా అయితే మటుకి నెలకు 30,000 రూపాయలు 40,000 రూపాయలు శాలరీ వచ్చే వాళ్ళకి ఉపయోగపడుతుందండి. అంతకంటే తక్కువ శాలరీ వచ్చే వాళ్ళకి కొంచెం కష్టమే ఈ money saving ఐడియా సేవ్ చేసుకోవటం అనేది. అంటే మళ్ళీ తర్వాత కొంతమంది కామెంట్స్ అవి చేస్తూ ఉంటారు కదా, మాకు వచ్చే శాలరీ 10,000 20,000 ఇంత అమౌంట్ ఎలా సేవ్ చేసుకోవచ్చని, అలాంటి వాళ్ళకైతే చెప్తున్నాను నేను. అలా 10,000 20,000 రూపాయల శాలరీ వచ్చే వాళ్ళకు కూడాను వీడియోస్ అయితే ఉన్నాయి మన ఛానల్లో. అంటే తక్కువ తక్కువ అమౌంట్ సేవ్ చేసుకొని ఎక్కువ అమౌంట్గా ఎలా కన్వర్ట్ చేసుకోవాలనే వీడియోస్ కూడా ఉన్నాయి. ఎవరికన్నా కావాలి అనుకుంటే చూడండి ఆ వీడియోస్ కూడాను, డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇస్తాను నేను. ఇంక ఈ వీడియోలో అయితే రోజుకి మనము ఒక 548 రూపాయలు చొప్పున ఒక 1 ఇయర్ పాటు సేవ్ చేసుకోవాలండి. అంటే రోజు కూడా సేవ్ చేసుకోవాలంటే రోజు సేవ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళైతే మట్టికి రోజుకి 548 రూపాయలు చొప్పున ఒక 1 ఇయర్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, 2,20,000 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అలా కాకుండా మంత్లీ మంత్లీ సేవింగ్స్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళైతే మట్టికి నెల మొత్తం మీద ఒకేసారి 16,670 రూపాయల చొప్పున అయితే సేవ్ చేసుకోవాలంటే ప్రతి నెల కూడాను 16,670 రూపాయల చొప్పున ఒక 12 నెలల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 2,40,000 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే ఏ రోజు డబ్బులు అంటే చాలామందికి రోజుకి వస్తూ ఉంటాయి శాలరీ అనేది, అంటే రోజుకి ఒక 1000 రూపాయలు అలా వస్తూ ఉంటాయి కదండి, నెలకి 30,000 రూపాయలు అలా వస్తాయి కదండి. అలాంటి వాళ్ళైతే మటుకి రోజు కూడాను 1000 రూపాయల నుంచి 548 రూపాయలు అంటే 548 రూపాయలు చొప్పున రోజు కూడాను 548 రూపాయలు చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, ప్రతిరోజు సేవ్ చేసుకోవాలి. అలా నెలకి 30 రోజులు ఉంటే 30 రోజులు సేవ్ చేసుకోవాలి. ఒక్కొక్క నెల 31 రోజులు ఉంటాయి కదండి, ఆ 31 రోజులు సేవ్ చేసుకోవాలి. అలా ఒక 1 ఇయర్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 2,20,000 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అలా కాకుండా అంటే రోజుకి 1000 రూపాయలు అలా కాకుండా కొంతమందికి నెల మొత్తం మీద ఒకేసారి 30,000 అలా వస్తూ ఉంటాయి కదండి. అలాంటి వాళ్ళైతే మటుకి నెల మొత్తం మీద ఒకేసారి 16,670 రూపాయలు చొప్పున ఒక 12 నెలల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 2,40,000 రూపాయలు అయితే అవుతాయి. ఎలా అయినా కానీ 2 లక్షల రూపాయల లోపు అయితే సేవ్ చేసుకోవచ్చు చక్కగా మనం. అది కూడా 1 ఇయర్లోనేనండి. చక్కగా 1 ఇయర్ టైం లిమిట్ పెట్టుకొని ఇలా చక్కగా 2 లక్షల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అదే ఇలానే మనం ఒక 2 ఇయర్స్ పాటు సేవ్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, 4 లక్షల రూపాయలు అయితే అవుతాయి కదా. అండ్ ఇలానే మనం ఒక 3 ఇయర్స్ పాటు సేవ్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, 6 లక్షల రూపాయలు అయితే అవుతాయి. ఇలానే మనం ఒక 4 సంవత్సరాల పాటు సేవ్ చేసుకుంటే 8 లక్షల రూపాయలు అయితే అవుతాయి. ఇలానే మనం ఒక 5 సంవత్సరాల పాటు సేవ్ చేసుకుంటే ఒక 10 లక్షల రూపాయలు అయితే అవుతాయి కదండి. అలా మనము చక్కగా డబ్బులు ఇలా సేవ్ చేసుకోవచ్చండి. ఇలా ఒక 5 ఇయర్స్ పాటు ఇలా సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఈ సేవ్ చేసుకున్న డబ్బుల్ని చక్కగా మనం ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నాం అనుకోండి, ప్రతి నెల కూడా వడ్డీ వస్తుంది. ఇప్పుడు కొంచెం కష్టంగా ఉన్నా కానీ మనం డబ్బులు అనేటివి మేనేజ్ చేసుకుంటూ కొంచెం కష్టపడినా కానీ సేవింగ్స్ చేసుకున్నాం అనుకోండి, ఫ్యూచర్లో మనకి చక్కగా వడ్డీ వచ్చే విధంగా ఉంటుందండి. ఆ డబ్బుల వల్ల మనకి యూజ్ అనేది ఉంటుంది. అంటే 30,000 40,000 రూపాయల శాలరీ వచ్చేవాళ్ళు చక్కగా ప్లాన్ చేసుకోవచ్చండి. అంటే సరుకులకి ప్రతి నెల కూడాను ఇంత అమౌంటే యూజ్ చేయాలి, అండ్ కూరగాయలకు కూడా ఇంత అమౌంటే యూజ్ చేయాలి, ఇంకా రెంట్ ఇంత ఇంత రెంట్లోనే ఉండాలి, అండ్ పిల్లల ఫీజులు కూడా ఇంతే కట్టాలి, స్టడీ ఫీజెస్ కానీ స్కూల్ ఫీజెస్ కానీ ఇంత అమౌంట్ లోపే ఉండాలి. అండ్ ఇంకా మనం ఇంకా ఇంట్లోకి సరుకులు కానీ ఇంకా ఫ్రూట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ అన్నీ కూడాను బ్యాలెన్సింగ్గా ఖర్చులు చేస్తూ ఉన్నామనుకోండి, చక్కగా మనం అనుకున్న అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు 15,000 రూపాయలు 20,000 రూపాయలు చక్కగా సరిపోతాయి, మనం అన్ని అవసరాలు కూడా తీర్చుకోవచ్చు. నేను మన ఛానల్లో 15,000 రూపాయల శాలరీ వచ్చేవాళ్ళు, 10,000 రూపాయల శాలరీ వచ్చేవాళ్ళు అండ్ 20,000 రూపాయల శాలరీ వచ్చేవాళ్ళు ఎలా ఖర్చులు చేసుకోవచ్చు అనే వీడియోస్ అయితే చాలా వీడియోస్ అయితే పెట్టానండి మన ఛానల్లో. వీడియోస్ అయితే చూడండి ఒకసారి. ఆ వీడియోస్ చూసి ఆ వీడియోస్లో ప్రకారము ఖర్చులు అనేటివి చేసుకుంటూ ఉన్నామనుకోండి, ప్రతి నెల కూడా అలానే చేసుకోవాలి. ఒక నెల చేసుకొని ఇంకొక నెల ఖర్చులు ఎక్కువ చేసేసుకున్నాం అనుకోండి, ఈ money saving ఐడియా అనేది మనం ప్లాన్ చేసుకోలేము. ప్రతి నెల అంటే ఈ నెల ఎలా సేవ్ చేసుకున్నామో ప్రతి నెల కూడాను అంత అమౌంటే సేవ్ చేసుకోవాలి. రోజుకైతే 548 రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. నెలకైతే అంటే నెల మొత్తం మీద ఒకేసారి అయితే 16,670 రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. ప్రతి నెల కూడా సేవ్ చేసుకోవాలండి. ఇలా ప్రతి నెల కూడా సేవ్ చేసుకోవాలి, ప్రతిరోజు కూడా సేవ్ చేసుకోవాలి. అలా సేవ్ చేసుకుంటేనే నేను చెప్పే అంత అమౌంట్ సేవ్ చేసుకోగలరు. చక్కగా ఒకసారి ఎవరన్నా సేవ్ చేసుకోవాలి డబ్బులు, 30,000 రూపాయలు 40,000 రూపాయలు శాలరీ ఉన్న వాళ్ళు అనుకున్న వాళ్ళకి ఈ money saving ఐడియా చక్కగా ఉపయోగపడుతుంది. 40,000 కంటే ఇంకా ఎక్కువ శాలరీ సంపాదించే వాళ్ళు కూడా సేవ్ చేసుకోవచ్చు ఈ money saving ఐడియా అనేది. ఒకసారి ట్రై చేయండి ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే డబ్బులు సేవ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళకైతేను. చాలామంది అనుకుంటూ ఉండొచ్చు, ఇవన్నీ మాకు తెలుసు, సేవ్ చేసుకోవటం మాకు తెలుసు డబ్బులు, కానీ మేము సేవ్ చేసుకోలేకపోతున్నాము అనుకునే వాళ్ళు చాలామంది అనుకోవచ్చు. కానీ కొంతమంది కన్నా ఉపయోగపడుతుంది కదండి తెలియని వాళ్ళకి. నాకైతే పెళ్ళికి ముందు ఈ సేవింగ్స్ కానీ డబ్బులు ఇలా మనం పొదుపుగా ఖర్చు చేయాలి, ఇలా వీటికి ఇంత ఖర్చు చేయాలి, వీటికి ఇంత ఖర్చు చేయాలి నాకు పెద్దగా తెలిసేది కాదండి. ఇప్పుడిప్పుడు పెళ్ళైన తర్వాతే ఒక్కోటి ఒక్కోటిగా నేర్చుకుంటూ ఉన్నాను. నాలాంటి వాళ్ళకు ఉపయోగపడతాయి కదండి, అందుకని చెప్పేసి money saving ideas అయితే చెప్తున్నాను నేను వీడియోస్ రూపంలో. ఇంకా ఈ వీడియో అయితే ఇదండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి వీడియో చూసిన తర్వాత. Thanks for watching.